లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ 6 గ్యారంటీల అమలులో స్పీడ్ పెంచింది తెలంగాణ కాంగ్రెస్. మరో 2 పథకాలను రేవంత్ సర్కార్ అమలు చేసింది. అయితే కొన్ని కండీషన్స్ అప్లై అంటోంది. ఇంతకా కండిషన్స్ ఏంటి? ఈ 2 పథకాలకు ఎవరు అర్హులో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్. మరో 2 గ్యారంటీలకు Telangana ప్రభుత్వం శ్రీకారం. అధికారంలోకొచ్చిన 48 గంటల్లోనే మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణ, ఆరోగ్యశ్రీ పరిధిని 5 నుంచి 10 లక్షలకు పెంచిన ప్రభుత్వం ఇప్పుడు మరో 2 పథకాలను అమల్లోకి తీసుకొచ్చింది. గృహ వినియోగదారులకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ పథకాలను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు.
అర్హులైన నిజమైన లబ్ధిదారులకు ఈరోజు 200 యూనిట్ల వరకు గృహ అవసరాలకు ఉచిత విద్యుత్తు, అదేవిధంగా 500 రూపాయలకే సిలిండర్ కార్యక్రమాన్ని ఈరోజు లాంఛనంగా ప్రారంభించుకుంటున్నాం.
సబ్సిడీ సిలిండర్లకు సంబంధించి ప్రధానంగా 3 షరతులు పెట్టింది ప్రభుత్వం. అందులో మొదటిది తెల్ల రేషన్ కార్డ్. ఒకవేళ తెల్ల రేషన్ కార్డ్ లేకపోతే దరఖాస్తు పెట్టుకుంటే కార్డు ఇస్తామని హామీ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. దరఖాస్తుదారుని పేరు మీదనే ఎల్పీజీ కనెక్షన్ ఉండాలి. గత 3 సంవత్సరాల వినియోగాన్ని లెక్కగట్టి యావరేజ్ ఆధారంగా సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు అనేది నిర్ణయిస్తారు. ఉజ్వల గ్యాస్ కనెక్షన్లున్న వారిని కూడా మహాలక్ష్మి పథకం కిందకి తీసుకొచ్చారు. వీరితో పాటు ప్రజాపాలనలో అప్లై చేసిన వారి లిస్ట్ ఆధారంగా 39.5 లక్షల మంది లబ్ధిదారులను గుర్తించారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే సిలిండర్ తీసుకున్నప్పుడు లబ్ధిదారులు పూర్తి ధర చెల్లించాల్సిందే. ఆ తర్వాత 48 గంటల్లో సబ్సిడీ మొత్తాన్ని గ్యాస్ కంపెనీలు ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా వినియోగదారుల బ్యాంక్ ఖాతాలో వేస్తారు. కేంద్రం చెల్లిస్తున్న 40 రూపాయల రాయితీ పోను మిగతాది చెల్లిస్తారు. ఉదాహరణకు ప్రస్తుతం హైదరాబాద్లో వంట గ్యాస్ సిలిండర్ ధర 955 రూపాయలనుకుంటే వినియోగదారుడు చెల్లించాల్సిన 500 రూపాయలు, కేంద్రం ఇచ్చే రాయితీ 40 రూపాయలు పోను మిగతా 415 రూపాయలు ఖాతాలో జమ అవుతుంది. ఇక గృహజ్యోతి పథకం కింద ప్రతి ఇంటికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తారు. దీనికి కూడా కొన్ని నిబంధనలు నిర్దేశించింది ప్రభుత్వం. ప్రజాపాలన అవుట్లెట్స్లో దరఖాస్తు చేసుకుని ఉండాలి. విద్యుత్ మీటర్ బిల్లు ఆధార్ కార్డుతో లింక్ అయి ఉండాలి. నెలవారీ వినియోగం 200 యూనిట్లలోపుంటే జీరో బిల్లు వస్తుంది. ప్రతి నెల 20వ తేదీలోగా మీటర్ రీడింగ్లను డిస్కంలు ప్రభుత్వానికి అందజేస్తాయి. వాటి ఆధారంగా డిస్కంలకు సబ్సిడీ చెల్లిస్తుంది ప్రభుత్వం. సబ్సిడీ గ్యాస్ సిలిండర్ కోసం ఇప్పటికే మొదటి దఫాగా 80 కోట్లను ప్రభుత్వం రిలీజ్ చేసింది. మార్చి నెల నుంచి గృహజ్యోతి పథకం ప్రకారం విద్యుత్ బిల్లులొస్తాయి. ఆర్థిక ఇబ్బందులున్నా ఇచ్చిన 6 గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి.